మనం ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకుందాం, సరేనా? హుక్స్ పట్టికి లైనింగ్ అయినా ఏం కాదు, ఎందుకంటే అది లోపలికి వెళ్ళిపోతుంది. కాజా పట్టికి అయితే మెయిన్ క్లాత్ వేసుకోవాలి, ఎందుకంటే ఇది బయటికి కనబడుతుంది. హుక్స్ పట్టి పైనుండి లోపలికి, ఓకేనా? ఇగో పైన కొంచెం వదిలేసుకోవాలి మనము. ఈ కార్నర్స్ రెండు ఇక్కడ సమానం పెడతలేను నేను, కొంచెం వదిలేసుకున్నా, పైనకి వదిలేసిన, ఓకేనా? మళ్ళీ ఇటు సైడ్ కార్నర్స్ రెండు సమానం ఉండాలి. డైరెక్షన్ మాత్రం స్ట్రేట్గా ఉండాలి ఎప్పుడైనా. ఇట్లా పట్టేసి ఇట్లా వేసినావు కదా కుట్టు, వేసిన తర్వాత ఇప్పుడు నీకు హాఫ్ ఇంచ్ వచ్చిందా రాలేదా?
హ్మ్.
హాఫ్ ఇంచ్ రాలేదు, ఇంకా తక్కువ వచ్చింది.
హ్మ్.
మనం హాఫ్ ఇంచ్ పట్టుకోవాలి. మనం కుట్టు కోసం అని చెప్పి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ హాఫ్ ఇంచ్ పోయేటట్టుగా చూసుకోవాలి మనం. అంటే ఎంత తీసుకుంటే అంత, ఓకేనా? ఇప్పుడు దీన్ని ఏమంటాం మనం? అనుడు కుట్టు అంటాం. అంటే ఈ హుక్స్ పట్టికి వేసే లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ ఇటు సైడ్ ఉండాలి, ఈ క్లాత్ కూడా ఇటే ఉండాలి మన రైట్ సైడ్. ఇప్పుడు ఈ కుట్టేటప్పుడు కరెక్ట్గా చూడరా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు పట్టుకోవాలి ఫస్ట్. పట్టి మనం స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ నుండి అక్కడికి మొత్తం కుట్టద్దు, ఫస్ట్ ఇక్కడి నుండి ఇక్కడి వరకే కుట్టాలి. వీడియోలో కరెక్ట్ చూసుకో, మళ్ళీ నీకు అర్థం కావాలి తర్వాత. ఇక్కడ వరకు పెట్టేసి కుట్టినావా, కుట్టిన తర్వాత ఇక్కడ ఆపాలి, టెన్షన్ లేపి ఇగో ఇక్కడ డైరెక్షన్ స్ట్రేట్ చేసుకోవాలి, లేదంటే ఇగో ఇట్లా కుడితే రాంగ్ అవుతుంది.
హ్మ్.
ఇది ఇక్కడ ముందు పార్ట్ చిన్నగా అవుతుంది నెక్. ఇప్పుడు ఓకే. హుక్స్ పట్టి పైనకి ఇట్లా ఉండాలి నీట్గా, ఎక్కడ కూడా ముడత రావద్దు. దీంట్లో ముడత వస్తుంది ఎక్కువ, అట్లా రావద్దు మనకి, నీట్గా ఉండాలి. ఎక్స్ట్రా కట్ చేసుకోవడమే. హుక్స్ పట్టి అయిపోయింది కదా. నెక్స్ట్ ఏంటిది? కాజా పట్టి. హుక్స్ పట్టేమో పైనుండి లోపలికి, కాజా పట్టేమో లోపల నుండి మీదికి అన్నట్టు. మెయిన్ క్లాత్ ఉల్టా సైడ్ వేసిన, ఇది మెయిన్ సైడు, ఇదేమో ఉల్టా సైడు. కుట్టు మందం బట్టి కుట్టుకుంటూ పోవాలి.
సేమ్ ఇప్పుడు వేసిన దాని మీదకి వెళ్ళి వేస్తాను, కాకపోతే కుట్టు స్ట్రేట్ చేస్తాను అంతే, క్రాస్ లేకుండా. దీనికి అనుడు కుట్టేయాలి.
37 తక్కువ ఉంటుంది.
అనుడు కుట్టేసిన తర్వాత ఇగో ఈ ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్, మనం ఇగో ఇట్లా పెట్టద్దు, ఇంత ఉంటే ఇంత మలవద్దు. దీన్ని మనం సరిపోయేంత చేసుకోవాలి చిన్నగా. ఇంత అయితే సరిపోతుంది మనకి కాజాపట్టి. ఓకేనా? అర్థమైందా? ఫోల్డింగ్ చూడు, ఇంత ఎక్స్ట్రా ఉంది.
హ్మ్.
ఒకవేళ తక్కువ ఉంటే నేనేం చేస్తా, దీన్ని ఈ కొంచెం కొస్తుందా ఇంతే ఉందనుకో ఇట్లా మలుస్తా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్, ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఎక్స్ట్రా మలుసుకుంటాను. కుట్టు ఆగడానికి కొంచెం అటు ఇటు అనుకోవాలి అక్కడ స్టార్టింగ్, ఎప్పుడు మనము మొదలు పెట్టినా కానీ ఎండింగ్లో కానీ. ఇప్పుడు నేను దీనికి టంచన్ మందం వదిలేసి ఇక్కడ నుండి స్ట్రేట్ కుట్టేసిన, ఎందుకంటే మనం కాజాలు కుట్టేటప్పుడు ఈ మధ్యలోనే రావాలి, ఇటు సైడ్ కుట్టద్దు. అర్థమైందా? ఈ రెండింటి మధ్యలోనే కుట్టాలి మనం, ఈ రెండు కుట్ల మధ్యలో. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి సమానం ఉందా లేదా చూసుకొని ఇక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా?
అంటే అక్కడ అక్క లేదా?
ఉక్స్ పట్టి కాజా పట్టి వేసిన రెండింటి. ఓకేనా? ఇంతే ఉక్స్ పట్టి కాజా పట్టి.